చూడండి, నీలో ఉన్న అభిషేకం బయటికి రావాలొద్దా? రావాలొద్దా? ఎంతమంది ఇష్టపడుతున్నారు అభిషేకం? ఈ అభిషేకం ఏం చేస్తుంది? ప్రతి కాడి విరగ్గొడుతుంది. ప్రతి కాడి మొత్తం మీ అందరి లైఫ్ హిస్టరీలు చూపించాడు ఆ దేవుడు. అసలు ఎక్కడెక్కడ పడిపోతున్నారు, ఎందుకు బయటికి రావట్లేదు? అంతేనా? ఓరకు నువ్వు చేతులు ఎత్తి ఓ నాయనా నాయనా అంటే నో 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 నో. ప్రతి క్షణం దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ పరిస్థితి, నువ్వు అసలు ఎంతగా దేవునికి భయపడుతున్నావో దేవుడు చూస్తున్నాడు. ఎంతగా దేవునికి నీ హానర్ చేస్తావో దేవుడిని చూస్తున్నాడు. ఎంతగా దేవునికి లోబడతావో దేవుని చూస్తున్నాడు నిన్ను. ఈరోజు దేవుడు చెప్తున్నాడు. చూద్దాం ఇక్కడ ఒక మాట, నీలో నుంచి అభిషేకం ఈరోజు బయటికి తీయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అభిషేకం ఏం చేస్తుంది? ప్రతి కాడి విరగొడుతుంది. చూడండి, ఒలీవ మొక్క, ఒలీవ చెట్టుని ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ గానుగలో నూనె తీసేవాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ చెట్టు పట్టుకుని ఎట్లా ఊపుతారు. ఏం చేస్తారు? ఊపినప్పుడు అనేక రెమ్మలు కింద పడతాయి. తర్వాత కొన్ని కర్ర తీసుకొని కొడతారు. ఏం చేస్తారు? కర్ర తీసుకొని కొడతారు. తర్వాత ఏం చేస్తారు? అవన్నీ తీసుకెళ్ళి గానుగలో వేస్తారు. అప్పుడు ఏమొస్తుంది చెప్పాలి? ఏమొస్తుంది? ఇప్పుడు నిన్ను కూడా దేవుడు ఊపుతున్నాడు. ఫస్ట్ దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను ఊపుతాడు. ఊపినప్పుడు ఏమైపోద్ది? అన్నీ రాలిపోద్ది. తర్వాత ఏం చేస్తాడు? అవసరమైతే కర్ర తీసుకొని కొడతాడు. తర్వాత ఏం చేస్తాడు? వాటిని అన్నిటి తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాడు? గానుగలు వేసేస్తాడు. ఎందుకు? నీలో నుంచి ఏం రావాలి? అభిషేకం బయటికి రావాలి. చూద్దాం ఇక్కడ 3 అంటే 3 జరుగుతున్నాయి. ఇక్కడ ఏం జరుగుతున్నాయి? ఒకటి ఊపుట, తర్వాత కొట్టుట, తర్వాత గానుగలో వేయుట. ఇది 3 జరుగుతుంది. నాకు దేవుడు చెప్పాడు, నెంబర్ 3 చాలా ఇంపార్టెంట్ నా కుమారుడు అన్నాడు. ఎలా ప్రభు అన్న? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఇక్కడ ఊపుట, గానుగలో ఇంకా బయటికి రాలేదంటే కారణం ఏంటంటే మెత్తగా అవలా, నీకు ఇష్టపడతలా, మెత్తగా అవలా, టక్కన పైకి బయటకు వచ్చేస్తుంది. రావాలొద్దా? అతన్ని నల్లగొట్టుట నాకు ఇష్టమైన. అసలు పూర్తి నేనేమంటా, తొందర తొందర కానీ ప్రభు ఇక లాగిచ్చే అంటున్నా నేను. ఎటు కూడా దిగింది, లోతు దిగిపోయావు ఇక. ఆ బాధలో బాధ, శ్రమలో శ్రమ, కష్టంలో కష్టం, కొట్టు కొట్టు ఇంకా కొట్టు ఇంకా కొట్టు అయిపోతుంది. ఊపిరాడిపోయినాక ఇంక నువ్వు బతికిస్తావు నాకు తెలుసు.
వింటున్నారా? బయటికి రావాలొద్దు, నేను రావాలొద్దా? దేవుడు గొప్ప ఆశీర్వాదం నాకు మీకు దేవుడు చూపిస్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా. చూడండి ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. కొలస్సీ 2:2 చూద్దాం. కొలస్సీ 2:2 చదువునా?
నేను వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానముల జ్ఞానముల సర్వ సంపదలు
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఇక్కడ కూడా ఏమున్నాయి? మూడు. ఒకటి మనిషికి ఏం కావాలా?
బుద్ధి
స్వబుద్ధిని ఆధారం చేసుకుని తిరుగుతూ ఉంటాడు ఒకడు. రెండోది ఏం కావాలా? జ్ఞానం కావాలా, అజ్ఞానంలో తిరుగుతూ ఉంటాడు. మూడోది ఏం కావాలా? సర్వ సంపదలు. జనాలందరూ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు చెప్పాలా? దరిద్రంలోన. అది కరెక్ట్ చెప్పారు. ఏమిలో ఉన్నారు ఇప్పుడు? దేవుడిది బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎవరిలో ఉన్నాయి?
క్రీస్తులు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ఉన్నాయి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎక్కడున్నాయి ఇప్పుడు? తండ్రిలో, కుమారుల్లో, పరిశుద్ధాత్మలో ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి 1 కొరింథీ 13వ అధ్యాయం చివరి వచనం. 1 కొరింథీ 13:13.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఏంటంటే ఏమున్నాయంట? విశ్వాసము, రెండోది ఏంటి?
నిరీక్షణ, నిరీక్షణ, ప్రేమ.
నిరీక్షణ, మూడోది ఏంటి? ప్రేమ. ప్రేమ అన్న వాడి పాదాల కింద సమస్తం వస్తుందా లేదా? అంటే ఇక్కడ కూడా ఏమున్నాయి? ఊపుట, కొట్టుట, గానుగులేయుట. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. బుద్ధి, జ్ఞాన, సర్వ సంపదలు ఇక్కడే ఉన్నాయి.
విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఇంకొక మాట. ప్రసంగి 2వ అధ్యాయం 26 వచ్చింది. ప్రసంగి 2:26. చూడు, స్పెషల్ సబ్జెక్ట్, డిఫరెంట్ అనాయింటింగ్ దేవుడు రిలీజ్ చేయబోతున్నాడు మీకు. ప్రసంగి 2:26.
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు ఏమిస్తాడు?
దేవుడు జ్ఞానమును
మొదటిది జ్ఞానమిస్తాడు.
తెలివిని,
రెండోది ఏమిస్తాడు? తెలివిని, ఆనందం.
ఆనందమును.
అంటే భూమి మీద మనకి ఏం కావాలా? తెలివి కావాలా వద్దా? జ్ఞానం కావాలా వద్దా? ఆనందం కావాలా వద్దా? అంటే ఏమిస్తాడు ఇక్కడ కూడా దేవుడు? దైవ దృష్టికి ఇష్టడిగా ఉన్నవానికి ఏమిస్తాడు?
జ్ఞానం, తెలివి, ఆనందమును.
జ్ఞానము, తెలివి, ఆనందం. వింటారా? అంటే ఇక్కడ ఏమున్నా ఇప్పుడు మనిషి, ప్రతి మనిషికి ఎంతమందికి ఆనందం కావాలా? ఆనందం కావాలంటే అన్నీ ఉంటేనే కదా ఆనందం. జ్ఞానం ఉంటేనే కదా ప్రతి సమస్యకి విడుదల. తెలివి లేనోడా అంటారా లేదా? జ్ఞానం వల్ల ఏం చేస్తుంది? ఇల్లు కట్టబడుతుంది. జ్ఞానం వల్ల రక్షించబడతావు, జ్ఞానం వల్ల కాపాడబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు అన్నీ మూడు మూడు అంటే చాలా ఉన్నాయి. నాకు దేవుడు ఓపెన్ చేసి కొన్ని చెప్తున్నాను, టైం లేదు కాబట్టి చూద్దాం. ఇక్కడ వాక్యంలోకి వెళ్దాం. అసలుకి సైతానిగాడు కూడా సేమ్ ఫారంలో, మరి సేమ్ దేవుని రూట్లోనే వస్తాడు వాడు. మనిషిని పడేయాలంటే ఎట్లా వస్తాడు? వాడు కూడా సేమ్ తండ్రి, కుమార, పరిశుద్ధ, బుద్ధి, జ్ఞాన, సర్వ విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, జ్ఞానము, తెలివి, ఆనందం, బుద్ధి, జ్ఞాన, సర్వ సంపద. వాడు చూడు ఫస్ట్ అటాక్ ఎలా ఉంటుందంటే సాతాను గాడి అటాక్ చూద్దాం. 1 సమూయేలు. దేవుడు కూడా రెండు ఉన్నాయి ఇక్కడ, దేవుడు సైతాను రెండు చూద్దాం. ఇక్కడ 1 సమూయేలు 17వ అధ్యాయము 36 వచనం చదువునాను. చూడండి, చాలా సీరియస్ తీసుకోండి, బ్లెస్సింగ్లో ఉన్నారు మీరందరూ.
మీ దాసుడనైన నేను ఆ సింహమును
నీ దాసుడనైనా నేను మొదటేంటి? నీతిమంతుడు ఎలా ఉంటాడు? ఇప్పుడు సింహము యొక్క అటాక్ జరుగుతుందా లేదా? దావీదికి ఫస్ట్ అటాక్ ఎలా జరుగుతుంది? సింహం వస్తుంది. దాన్ని ఏం చేశాడు? మేక పిల్లల్ని చీల్చినట్టు చీల్చేస్తున్నాడు. రెండవది ఏమొస్తుంది? ఎలుగుబంటి వస్తుంది.
ఎలుగుబంటిని చంపితిని. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు.
మూడో వాడు ఎవడు వస్తున్నాడు? గొలియాతు. విన్నారా? ఫస్ట్ ఎవరు వస్తున్నారు? సింహం. రెండెవరు వస్తున్నారు? ఎలుగుబంటి. Very good. మూడోది ఏంటి? డైరెక్ట్ గొలియాతు వస్తున్నాడు. వింటున్నారా? అంటే దావీదు మహారాజు కూడా ఏ అటాక్ స్టార్ట్ అయింది? ఫస్ట్ సింహాన్ని చీలుస్తున్నాడు, ఎలుగుబంటిని చంపేస్తున్నాడు, ఫైనల్గా గొలియాతు దగ్గరికి వాడిని కొట్టి పారేస్తున్నాడు. వింటున్నారా? అర్థమవుతుందా? చూడండి, ఇక్కడ ప్రతి మనిషికి ఫస్ట్ అటాక్ ఎలా వస్తుందంటే, దేవుడు కూడా పర్మిషన్ ఎలా వస్తుందంటే డైరెక్ట్ గొలియాతునివ్వడు.
డైరెక్ట్గా ఎలుగుబంటిని ఇవ్వడు. డైరెక్ట్గా ఫస్ట్ ఏమి ఇస్తాడు నీకు? నీ సామర్థ్యము కొద్దీ, నిన్ను అభిషేకించిన కొలది, నీ ఎబిలిటీని బట్టి ఫస్ట్ సింహానికి అనుమతిస్తాడు. దాన్ని చీల్చిన తర్వాత నెక్స్ట్ దేనిలో తీసుకెళ్తాడు? నెక్స్ట్ అటాక్ దేనిలోకి వెళ్తావు? ఎలుగుబంటిలోకి వెళ్తావు. దాన్ని కూడా కొట్టిన తర్వాత ఫైనల్గా ఎక్కడికి వెళ్తావు నువ్వు? గొలియాతు దగ్గరికి వెళ్ళిపోతావు. ఇప్పుడు నీ జీవితంలో కూడా దేవుడు డిఫరెంట్గా అనుమతిస్తాడు, వాడు కూడా అలానే వస్తాడు నీ దగ్గర. చూద్దాం ఇక్కడ లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనం. లూకా సువార్త 10:19 చదువు నాన్నేడా, అదిగో బిడా చదువు.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు,
ఇదిగో ఏంటంటే ఆగు, పాములను ఫస్ట్ ఏంటి బుస్ ఏమంటే ఫస్ట్ పాములు తొక్కుతావు, రెండోది తేళ్లను తొక్కుతావు.
పాములను తేళ్లను, శత్రు బలమంతటి మీదను.
ఫైనల్గా ఎవడు వస్తాడు నీ మీదకి? అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమైందా? అంటే ముందు ఎలా అటాక్స్ జరుగుతుంది తెలిసిందిగా. ఒకటి సింహం వస్తుంది ఫస్ట్ అటాక్, సెకండ్ అటాక్ ఎలుగుబంటి వస్తుంది, ఫైనల్గా గొలియాత్ గాడు వస్తాడు. ఇక్కడ ఎలా ఉంటుంది? పాములు తొక్కుతావు, సెకండ్ తేళ్లను తొక్కుతావు, ఆ తర్వాత ఫైనల్గా ఎవరిని తొక్కడానికి ఇష్టపడతావు? డైరెక్ట్గా శత్రువుని తొక్కడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇవన్నీ జరగాల వద్దా? జరగాల వద్దా? చూడు ఇలా ఉంటుంది. చూద్దాం ఇక్కడ థర్డ్ అటాక్ ఎలా ఉంటుందని చూద్దాం. ఇక్కడ యోహాను 10:10 థర్డ్ అటాక్ ఎలా ఉంటుందో, మూడో అటాక్ ఎలా ఉంటుంది సైతాన్ గాడిది. ఫస్ట్ అటాక్ ఎలా ఉంటుంది? సింహము, గొలియాత్, మరి ఎలుగుబంటి, ఫైనల్ గొలియాత్. పాములు, తేళ్ళు, శత్రువు.
దొంగ దొంగతనమును.
దొంగ. ఆగండి, ఇప్పుడు ఫస్ట్ వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు వాడు ఏం చేస్తాడు? దొంగతనం చేయడానికి వస్తాడు నిన్ను. చూద్దాం బాగా. సమయాన్ని దొంగిలిస్తాడు నీది. వింటున్నారా? ప్రతి క్షణం అసలు ఏం మాట్లాడతావు నీకు తెలీదు. దేవుడు ఏం చెప్తున్నాడు? బాగునండి, వినుట క్రీస్తుని గురించి వినాల. వినుట వల్ల ఏమొస్తుంది? వినుట వల్ల ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. అది ఎవరి గురించి వినాలా? అనవసరమైన సబ్జెక్టులు వినొచ్చా? దానివల్ల ఉపయోగం ఉందా? వాడేం చేస్తాడు? దినములు చెడ్డవి గనక దేవుడు చెప్తున్నాడు, సమయమును పోనీక అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి ఆ సమయాన్ని ఏం చేయాలా? సద్వినియోగపరుచుకోవాలి. ప్రతి మాట వాల్యుబుల్లా కాదా? రోజుకి 24 గంటల్లో దేవునితో ఎన్ని గంటలు గడపాలి మనము? కనీసం 2 గంటలు 40 నిమిషాలను గడపాలా వద్దా? దశం భాగము అసలు ఎన్ని గంటలు గడుపుతావు దేవునితోటి? ఎంత వ్యర్థమైన మాటలు అంటే ఏం చేస్తాడు? నీ సమయాన్ని టోటల్గా నీది. ఇప్పుడు బైబిల్ చదువుకుంటే ఫోన్ అట్లా టక్కున వెళ్ళిపోడు వాడు, ఏదో ఏం కాదు, ఇసిరి పడే ఫోన్ పక్కన తొక్కలోది, నీ డబ్బు నీ ఇంటికి వస్తుంది. వింటున్నారా? ఏదో ఏం కాదు, వాడికంటే నువ్వు గొప్ప, నీకు తెలియట్లే. ఏ కాడికి వాడిని చూస్తున్నావు, వాడిని హైలైట్ చేస్తున్నావు. వాడు అన్యుడు, ఒక శత్రువు, ఒక అజ్ఞానిని, వాడిని పట్టుకుని నువ్వు వేలాడుతున్నావు, ఏదేదో అయిపోతుంది. ఏం కాదు, సన్నిధిలోకి వచ్చి కూడా ఫోన్లో బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు వాడు నీ దగ్గరికి రావాలి. అబద్ధమాడు సాతాను సమాజం అందరూ ఎక్కడికి రావాలి ఇప్పుడు? నీ పాదాలు. నీకు తెలియకపోతే ఏమైపోద్ది? నువ్వు వాడి పాదాల దగ్గరికి వెళ్తావు. కూర్చున్నా అంతే, 5 డీల్స్ వచ్చి నా ముందు, నేను ఏం చేయట్లా, ఇటు కూర్చొని చూస్తున్నా. ఏంది ప్రభు ఇతను అంటున్నా, ఏముంది, 2 చోట్ల డబ్బులు వస్తాయి, మర్యాదకు తెచ్చి నీ ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతాడు. నేనేం చేయాలా? ప్రార్థన చేయి. నేను చేసేది ఏంటి? I break every strongholds in the mighty name of Christ. నీ పని ఏంది? Simple mathematics, no algebra. వింటున్నారా? నీ పని ఏంది? అర్థమైంది? జ్ఞానంగా ఎంతమంది జ్ఞానం వాడుతున్నారు? దొంగ ఏం చేస్తాడు? దొంగతనము చేయడానికి వస్తాడు. రెండోది హత్య చేయడానికి వస్తాడు.
హత్యను,
మూడోది నాశనం చేయడానికి వస్తాడు.
నాశనమును చేయుటకు.
వాడు కూడా ఇప్పుడు 3 రకాలుగా వస్తున్నాడా లేదా నీ దగ్గరికి? వింటున్నారా? ఒకటి సింహము, ఎలుగుబంటి. చెప్పాలా? ఉత్తగా నేను ఇక్కడ కూర్చోవాలి, నేను మీరు ప్రతి ఒక్కళ్ళు బ్లెస్ అవ్వాలి. మీరు మీ నోట్లో నుంచి వాక్యం రావాలా వద్దా? మైండ్లో ఫిక్స్ అవ్వలేదా? టైం ఇక్కడికి వచ్చినప్పుడు కాన్సన్ట్రేషన్ ఇక్కడ పెట్టండి దయచేసి. నువ్వు ఎన్ని రోజులు నన్ను డెవలప్ కావు ఎట్టంటే దేవునికి దగ్గరగా ఉండకుండా, దేవునికి లోబడకుండా, దేవుని మాట వినకుండా, దేవునికి సాగిల పడకుండా, దేవునికి విధేయత కలిగి ఉండగా ఆ వాక్యాన్ని నువ్వు జ్ఞానముగా గొలియాతులాగా, పాముల్లాగా, తేళ్లలాగా, శత్రువులాగా జ్ఞానం కలిగి ఉండాలా వద్దా? దొంగ ఎలా వస్తాడు? దొంగతనము చేయడానికి వస్తాడు. టోటల్గా దేవునికి సమవీయకుండా కాన్సన్ట్రేషన్ అంతా లోకం మీద, లోకస్తుల మీద పెట్టి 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 నాకు దేవుడు ఎందుకు చేయట్లేదు? చేయడు. ఎన్ని రోజులు నువ్వు ఒంట్లో అట్లనే ఉంటావు. టోటల్గా పరిపూర్ణంగా దేవునికి నువ్వు లోబడాలి, దేవునికి సాగిల పడాలా, దేవునికి హానర్ చేయాలా, వాక్యము మనసులో పెట్టుకోవాలా, హృదయంలో పెట్టుకోవాలా, తలంపులో పెట్టుకోవాలా, నీ నోట్లో పెట్టుకోవాలా, దాన్ని ప్రవచించాలా. దాన్ని బట్టి ఏ ఆశీర్వాదం అయితే దేవుడు నీకు ఇచ్చాడో, ఏ జ్ఞానమైతే నీకు ఇచ్చాడో, ఆ దైవ జ్ఞానము ద్వారా ఏ వాగ్దానం అయితే నీకు ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని నువ్వు స్వతంత్రించుకొని దాన్ని బట్టి క్లెయిమ్ చేసి నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. కానీ ఎట్టెట్టో పోతే ఎన్ని రోజులైనా నీవు నీ కుటుంబం అంతా దెబ్బతింటది, భార్య దెబ్బతింటది, పిల్లలు దెబ్బతింటావు, నీకు నువ్వు జీవితం నాశనం, డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఎవరికో అనుకోబాక, రాజు నీకోసమే.
ఎవరికో అనుకోపాండి, మహేంద్ర గారు మీకోసమే, రాజశేఖర్ గారు మీకోసం, ఎవడికో తలమాసినోడు ఎవడో చెప్తున్నాడు Vijay paul అనుకోబాకండి. నీతోటే సీరియస్ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎవడో ఒకడు ఉంటాడులే పనికి మాలినోడు, వాడితో చెప్తున్నాడేమో. నో, నీకుతోటే చెప్తున్నాడు. నువ్వు పాస్ అయ్యవా దేవుని స్తోత్రం, పాస్ కాలేదా దానిలోంచి అనుసరించి ముందుకు రా, బయటికి రావడానికి ప్రయత్నించు. ఎంతమందికి అర్థమవుతుంది వాక్యం? హల్లెలూయా.